ఆశ మంచిది, దురాశ చెడ్డది. మనందరికీ చిన్ననాటి నుండి తెలుసు. మనము ఆశపడవలసింది నిత్యత్వం కోసం, దురాశ లోకానికి సంబంధించింది. మనము ఆశపడవలసింది నిత్యత్వం కోసం, అది ఆశ. మరి దురాశ ఏమవుతుంది? నాకు నిత్యత్వము కావాలి, ఈ లోకంలో అన్నీ కావాలి, ఇది దురాశ. ఎందులో ఉన్నారు మీరు? దురాశలో ఉన్నారా లేక ఆశలో ఉన్నారా? చూడండి, లోకంలో కూడా పాఠాలు మనకు చిన్నప్పటి నుండి నేర్పిస్తూ ఆశపడు కానీ దురాశ పడవద్దు అంటారు. లోక సంబంధంగా కూడా నేర్పిస్తూ, దైవ సంబంధంగా ఇప్పుడు మీరు ఆలోచన చేయండి. ఆశపడండి. దేని కొరకు ఆశపడాలి? పరలోకం కోసం, నిత్యత్వం కోసం. అది ఆశ మాత్రమే. ఎందుకంటే నేను ఆ లోకానికే వెళ్ళాలి, నేను అక్కడి వాడను, నా ఆత్మ అక్కడికి సంబంధించినది, నా కన్నతండ్రి అక్కడున్నాడు, నా శాశ్వతమైన చిరునామా అక్కడిది. అది ఆశ, అది ఆశ. లేదు, నేను అక్కడికి వెళ్తాను కానీ ఈ భూమి మీద ఉన్నప్పుడు ఇవన్నీ కూడా నాకు కావాలి, ఇది దురాశ. ఎంతమందికి పరలోకం వెళ్ళాలనేటువంటి ఆశ లేదు చెప్పండి? అందరికీ ఉంది. దేవుని వాక్యమును వినేటువంటి ప్రతి ఒక్కరికి కూడా పరలోకమునకు వెళ్ళాలనేటువంటి ఆశ ఉంటుందా? దేవుని వాక్యమును వినకపోయినా సరే వారి దగ్గరికి వెళ్ళి అడిగితే చనిపోయిన తర్వాత నీకు నరకం కావాలా పరలోకం కావాలంటే టక్కున ఏమని సమాధానం చెబుతారు? పరలోకమే కావాలంటారు. చూడండి, తెలుగులో ఒక సామెత ఉంటుంది, అవ్వ కావాలి బొవ్వ కావాలి, అవ్వ కావాలి బొవ్వ కావాలి, రెండూ కావాలంటే ఎట్లా అంటారు. ఏదో ఒకటే నీకు దక్కుతుంది అంటారు. దేవుడు కూడా అదే చెబుతున్నాడు. నీకు నిత్యత్వం కావాలంటే, పరలోక సంబంధమైనటువంటి జీవితం కావాలంటే నీవు దాని మీద దృష్టి ఉంచు, నిదానించి దానినే చూడు. కానీ కొంతమంది దురాశపరులు ఉన్నారు చూడండి, చరిత్రలో కొంతమంది దురాశపరులు ఉన్నారు చూడండి. ఒక కయీను లాంటి వారు, ఒక బిలాము లాంటి వారు, ఒక కోరహు మరియు అతనిని వెంబడించినటువంటి సమూహము లాంటి వారు. వీరు ఎటువంటి వారంటే దురాశ కలిగిన వారు, దురాశ కలిగిన వారు. వీరికి పరలోకం కావాలి అంటే మాట వరుసకైతే పరలోకం కూడా కావాలని చెబుతారు, నిత్యత్వం కూడా కావాలని చెబుతారు. ఎందుకంటే చచ్చిపోయిన తర్వాత నరకాన్ని ఎవరు అనుభవిస్తారు? పరలోకమే కావాలంటారు అందరూ. ఆశ అయితే అందరికీ ఉంది, కానీ దానితో పాటు లోక సంబంధమైనటువంటి బ్రతుకు మీద కూడా ఆశ ఉంది కనుక ఈ రెండు ఆశలు కలిపి దురాశ అయిపోయింది. ఆశ ఎక్కువైపోతే ఏమవుతుంది? దురాశ. నీ కడుపుకు పట్టే అన్నమే నువ్వు తింటే అది ఆశ, వాంతి అయిపోయేటట్టుగా నువ్వు తింటే అది దురాశ.